Welcome to Bunny's Trending YouTube channel. ఈరోజు మనం చేసుకోబోయే ఐటమ్ వచ్చేసి టమాటా కర్రీ. బ్యాచిలర్స్ అయినా లేకపోతే వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకునేటట్టు ఉంటుందండి. ఒకసారి దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. టమాటాస్, పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, రెడ్ చిల్లీ, గ్రీన్ చిల్లీ, కరివేపాకు, ఒక ఆనియన్, పసుపు, కారం, ఉప్పు. ఇప్పుడు మనం టమాటాస్ కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఆనియన్స్ కూడా ఇప్పుడు మనం తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించేసుకుని ఒక బాండీ పెట్టేసుకుందాము. అది హీట్ ఎక్కగానే ఆయిల్ వేసేసుకుని, ఆయిల్ని కొంచెం హీట్ ఎక్కగానే మనం పోపు దినుసులు వేసేసుకుందాం. కొంచెం మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర. ఇప్పుడు రెడ్ చిల్లీ, గ్రీన్ చిల్లీ కూడా వేసేసుకుందాము. కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుందాము. అవి వేగగానే మనం ఆనియన్స్ వేసేసుకుందాం. దాంట్లో ఒక్కసారి మంచిగా కలిపేసుకుందాము. ఇప్పుడు కొంచెం సాల్ట్, పసుపు, తగినంత కారం వేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. మన పోపు వేగిపోయింది కదండి. ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసుకున్న టమాటాస్ వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాం. దీంట్లో ఇంకా వాటర్ కూడా అవసరం లేదండి, మంచిగా మగ్గిపోతుంది. సిమ్లో పెట్టుకుని మగ్గిచ్చేసుకుంటే మెల్లగా అయిపోతుంది. ఒకసారి మూత పెట్టి సిమ్లో పెట్టేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మధ్యలో ఒకసారి తీసి మళ్ళీ చూసుకుంటూ ఉండాలి. ఒకసారి మళ్ళీ చూద్దామండి. టమాటా కర్రీ వాటర్ అంతా ఎగిరిపోయిందండి. టమాటాలు కూడా మంచిగా ఉడికిపోయింది. ఒకసారి మంచిగా దగ్గరకు అయ్యే వరకు చూసి దగ్గరికి అయ్యే వరకు పెట్టుకుందాము. చూసారా, మన టమాటా కర్రీ అయిపోయింది, దగ్గరికి అయిపోయిందండి. కర్రీ రెడీ కూడా అయిపోయింది. ఇంకా ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. ఈ టమాటా కర్రీ మంచిగా చపాతీలో కానీ రైస్లో కానీ బాగుంటుందండి. ఈజీగా మన టమాటా కర్రీ రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. మీకు కనుక నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.